నా పేరు పెద్దయ్య, ప్రభుత్వ ఉపాధ్యాయుడిని, అలసందగుత్తి హై స్కూల్లో పనిచేస్తున్నాను. నిన్న రాత్రి భోజనం చేసుకున్న తర్వాత ముందు ఇంట్లో పిల్లలతో కూడి పడుకోవడం జరిగింది. తెల్లవారుజామున 5:10కి వాకింగ్ బయలుదేరదామని మొదటి ఇంటికి వచ్చి డోరు చూడగా ఓపెన్ చేసి ఉంది. లోపలికెళ్ళి చూస్తే బీరువాలు తెరవబడి బట్టలు, వస్తువులన్నీ చెక్ చేయడం జరిగింది. అందులో దాచినటువంటి మూడు జతల కమ్మలు, బంగారు గుండ్లు, చైన్ లాకెట్లు రెండు, మొత్తము ఒక 3 తులాలు ఉండొచ్చు. 10,000 క్యాష్ కనిపించలేదు. ఇది టూ టౌన్ వాళ్ళకి కంప్లైంట్ చేయడం జరిగింది. మా గృహంతో పాటు ఇంకా ఐదు నివాసాలు కూడా ఇదే విధంగా దొంగతనానికి గురయ్యాయి.
పోలీసు వాళ్ళు వచ్చి చూసిపోయినారు.
Teachers colony, Indiranagar extend, Indiranagar extend, ఊర్ of teachers colony.
Adoni. Police వాళ్ళు వచ్చి చూసిపోయినారు, మళ్ళీ వస్తారు.
ఆదోని.
నా పేరు C Eeranna sir, Government Junior Girls College junior lecturer in physics. ఇక్కడ ఇందిరానగర్ టీచర్స్ కాలనీ నా హౌస్ సార్. మేము పొంగల్ హాలిడేస్కి వెళ్ళాము విత్ ఫ్యామిలీతో. నిన్న నైట్ ఇక్కడ థెఫ్ట్ జరిగినట్టు మాకు మార్నింగ్ ఈరోజు ఇక్కడ సరౌండింగ్స్ వాళ్ళు మెసేజ్ ఇచ్చినారు. వచ్చి చూస్తున్నాము. ఇక్కడ మా ఇంట్లో చూస్తే, వచ్చి చూసిన తర్వాత మీ సమక్షంలో చూస్తుంటే మా చిన్నపిల్లల ఇయర్లీ వన్స్ ఉండి వేసింటారు సార్. అది అంతా ఎర్నింగ్ మనీ అంతా వాల్యుబుల్ నోట్స్ అని తీసుకున్నారు. ఓన్లీ కాయిన్స్ మాత్రం పెట్టిపోయినారు. అది విషయం సార్.
బంగారం ఏమైనా పోయింది సార్?
గోల్డ్ అయితే ఏం లేదు సార్. అది సార్. కాబట్టి క్యాష్ అయితే ఇంకా ఉండీలు రెండు పోయినాయి. కాబట్టి మేమే మీకు మీ తరపున, మీకు మీడియా తరపున ఏం రిక్వెస్ట్ చేస్తున్నామంటే, ఇక్కడ బందోబస్తు కొద్దిగా సీసీ కెమెరాస్ అయితేనేమి, అప్పుడప్పుడు నైట్ పికెటింగ్ అయితేనేమి, పెట్రోలింగ్ అయితేనేమి, అలాంటివి చేపడితే మేము కొద్దిగా సేఫ్టీగా ఉంటాం సార్. ఆ విధంగా చేస్తే మేము కూడా సంతోషిస్తాము. కానీ ఇక్కడ ఉండడానికి కూడా భయపడుతున్నారు మా లేడీస్. ఈ విధంగా జరుగుతుంది. ఇప్పటికి ఇది సెకండ్ టైం నేను వచ్చి, ఇయర్లీ వన్ ఇయర్ అయింది ఇక్కడికి, ఈ ఏరియాకి వచ్చి వన్ ఇయర్ అయింది. ఈ వన్ ఇయర్లోనే టూ టైమ్స్. లాస్ట్ టైం నా సరౌండింగ్స్ అంతా రిమైనింగ్ టూ are three హౌసెస్లో జరిగింది. నిన్న నైట్ సిక్స్ హౌసెస్ జరిగింది సార్. దాంట్లో నాది ఒక హౌస్ సార్. నా పేరు C.
ఎన్ని houses total?
Total six houses sir. ఆ సిక్స్ హౌసెస్ నా హౌస్ కూడా ఒకటి సార్. కాబట్టి మీకు ఈ విధంగా ఇంటర్వ్యూ చేసి ఈ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఈ తెలుపుతున్నారు కాబట్టి thank you sir.
పడింది అంకుల్ అది. ఓపెన్ లోనే ఉంది, మెయిన్ డోర్ ఓపెన్ లోనే.
Main door.
కనపడుతుంది మేడం.
కింద పాడేసినారు, కాడ పోసినారు.
అవును.